హిందూపూర్ పార్టీ ఆఫీస్ పైన ఏదైతే అటాక్ జరిగిందో నిజంగా చాలా బాధాకరంగా ఉంది.
జబి కొంచెం ఎటు.
గతంలో కూడా మనము కూడా 2019 నుంచి 24 వరకు మనము పరిపాలించినాము. ఏనాటికి కూడా ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా మనం ఇట్లా పోయి టిడిపి ఆఫీసులు కానీ వేరే పార్టీ ఆఫీసుల పైన దాడి చేయడం ఎక్కడ కూడా జరగలేదు.
ఓకేనా?
ప్రజాస్వామ్యబద్ధంగానే మనము పరిపాలన చేసినాం. ఈరోజు హిందూపూర్ పార్టీ ఆఫీస్లో చూడండి పరిస్థితి ఎలా ఉంది అంటే మొత్తం గ్లాస్ ఏముందో, ఫర్నిచర్స్ ఏముందో, అలాగే కంప్యూటర్ సిస్టమ్స్ ఏముందో అవన్నీ కూడా పగలగొట్టి టిడిపి కార్యకర్తలు ఎవరైతే వచ్చి ఇది చేసినారో నిజంగా ఇది చాలా అప్రజాస్వామ్యంగా ఉంది.
చూడమ్మా, చూడండి.
చూడండి, మన బీసీ యూత్ నాయకుడు లోకేష్ అని ఆయన పైన కూడా దాడి చేసి మళ్ళీ ఎందుకండి మీరు ఇలా లోపలికి వచ్చినారు, ఎందుకు ఇవన్నీ కూడా.